అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తానం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుకు ఘన స్వాగతం పలికిన గ్రామ సర్పంచ్ కాన్నూరు దేవి వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ సభ్యులు పైలా జగన్నాథరావు మరియు కూటమి నేతలు. అనంతరం పెన్షన్ లబ్ధిదారులు అందరికీ ఇంటింటికి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్వయంగా వెళ్లి పెన్షన్ నగదును అందజేశారు. నూతనంగా మంజూరైన పెన్షన్లతో పాటు స్పాజ్ పెన్షన్స్ కూడా ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు. అనంతరం ఎమ్మెల్యే రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ పెన్షన్ల తొలగింపుపై వైసీపీ పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాన్ని దయచేసి ఎవరూ కూడా నమ్మవద్దని ఎమ్మెల్యే ప్రజలకు తెలియజేశారు. అంతేకాకుండా గ్రామంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని వారు సూచించారు. ఏదైతే ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలను, హామీలను సంవత్సరం కాలంలో నెరవేర్చుకుంటూ వస్తున్నామని ఎమ్మెల్యే తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మీరు చేయలేని అభివృద్ధి ఏంటో తెలుసుకొని మాట్లాడాలని, లేదంటే ప్రజలు ఇచ్చిన ఆ 11 సీట్లు కూడా పోయి ఒక్క సీటుకే పరిమితమయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, పెన్షన్ల లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
2014లో 1000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. 2024లో దాన్ని 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ పెన్షన్ పేటెంట్ మాది కానీ మీది కాదు. నువ్వు కేవలం శవాల మీద పేలాలు ఎప్పుకునేలాగా శవాల మీద చిల్లరేరుకునే రాజకీయాలు చేయొద్దు నువ్వు నీ బొందిమా గదులు అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు ఏదో జిల్లాకి వెళ్ళి పేద ప్రజల కన్నీరు తోడటం చంద్రబాబు నాయుడు గారిని మనం చూస్తూ ఉన్నాం. ఇది మాకు పేదల పట్ల ఉన్న చిత్తశుద్ధి. అదే కాదు, మేము చేసిన కార్యక్రమాలన్నీ ఈ మధ్యన రీసెంట్గా ప్రారంభించిన మహిళా శక్తి ఫ్రీ బస్సు ఎంత సూపర్ డూపర్ సక్సెస్ అయిందో దాన్ని చూసి వారవలేక, అలాగే రైతుల అకౌంట్లో 20,000 వేస్తామన్నాం, మొదటి విడతగా మొన్న మేము 7,000 వేసాం.
ప్రతి నెల 1వ తారీఖు నాడు
నీకు ఓకే.
ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఏదైతే ఎలక్షన్లో మేము సూపర్ 6 హామీలు ఇచ్చామో దానిలో అన్నీ అమలు చేసుకుంటూ సంవత్సర కాలంలో ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగా 3000 పెన్షన్ 4000 పెంచుతామని మాట ఇచ్చిన ప్రకారం ఫస్ట్ తారీఖు ఉదయం 6 గంటలకే మీ తలుపు కొట్టి మీకు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చిస్తాము అంటే చాలామంది అవహేళన చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కక్కరు దాన్ని గమనించి ప్రవర్తించమని మొన్ననే 151 సీట్లు గతంలో నీకు ఇచ్చి దాన్ని 11 సీట్లకి దించారంటేనే నీ అరాచకాలకి పరాకాష్ట పెట్టి అని చెప్పి ప్రజలకు అర్థం అవబట్టే ఆ తీర్పునిచ్చారు. ఆ 11ని ఒకటి చేసుకోవద్దు జగన్మోహన్ రెడ్డి, దయచేసి దీన్ని మంచి చేస్తే ప్రశంసించాలి, చెడు చేస్తే విమర్శించాలి. అది ప్రతిపక్షం చేసే పని. అలా చేయమని హితవు పలుకుతూ భవిష్యత్తులో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చారో అభివృద్ధి సంక్షేమం మీద అవి తూచా తప్పకుండా 100కి 100% చేస్తామని మీ ద్వారా ప్రజలకు మాటిస్తా ఉన్నాం.